lords లో జరుగుతున్న టెస్ట్ నువ్వా నేనా అన్నట్టుగా సాగుతోంది. మరి ఫస్ట్ టెస్ట్ ఏమో ఇంగ్లాండ్ గెలిచింది, సెకండ్ టెస్ట్ ఏమో ఇండియా గెలిచింది. అక్కడ కూడా నువ్వా నేనా అన్నట్టుగానే ఆడారు. ఇప్పుడు మూడో టెస్ట్ లో కూడా ఫస్ట్ ఇన్నింగ్స్ లో ఇంగ్లాండ్ బ్యాటింగ్ చేసి త్రీ ఎయిటీ సెవెన్ రన్స్ కి ఆల్అౌట్ అయితే, ఇండియా కూడా తగ్గేదేలే అన్నట్టుగా తను కూడా మూడు వందల ఎనభై ఏడు పరుగులకే ఆల్అౌట్ అయింది. మరి వాళ్ళకు జో రూట్ సెంచరీ చేస్తే ఇక్కడ klrahul సెంచరీ చేశాడు. అంతేకాదు యాషెస్ ని మించిన ట్విస్టులు, మసాలా మొత్తం ఈ మ్యాచ్ లో కనిపించాయి. డీటెయిల్స్ లోకి ఒకసారి రోజు మూడో రోజు ఆటలో, మూడో టెస్ట్ మూడో రోజు ఆటలో klrahul అద్భుతంగా క్లాసికల్ ఇన్నింగ్స్ చూపెట్టి సెంచరీ చేశాడు. తనకి టెస్టుల్లో ఇది పదవ సెంచరీ, ఇంగ్లాండ్ పై ఐదో సెంచరీ. అంతేకాదు lords లో ఇది అతనికి రెండో సెంచరీ. అంతేకాదు lords లో ఎక్కువ సెంచరీలు చేసిన ఇండియా బ్యాటర్ గా, ఆసియా బ్యాటర్ గా రెండో స్థానంలో ఉన్నాడు. తొలి స్థానంలో మనకు తెలుసు దిలీప్ వెంగ్సర్కర్ ఉన్నాడు మూడు సెంచరీలు. rishabpant అండ్ klrahul కూడా ఇన్నింగ్స్ ను అద్భుతంగా నడిపించారు. ఈ ఇద్దరు కలిసి నాలుగో వికెట్ కి నూట నలభై ఒక పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ముఖ్యంగా klrahul సెంచరీ పూర్తి చేసిన తర్వాత jadeja బాధ్యత తీసుకున్నాడు. తను ఒకవైపు నితీష్ కుమార్ రెడ్డితో, ఆ తర్వాత నితీష్ అవుట్ అయిన తర్వాత వాషింగ్టన్ సుందర్తో కలిసి ఫిఫ్టీ ఫిఫ్టీ పార్ట్నర్షిప్స్ చేశాడు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సేమ్ స్కోర్ చేశారు, త్రీ ఎయిటీ సెవెన్ రన్స్. ఇక లాస్ట్ లో ఉంటుంది ట్విస్ట్, అసలైన ట్విస్ట్. ఓన్లీ ఒకటే ఓవర్ వేసింది టీమిండియా. మరి ఆ ఒక్క ఓవర్ జస్ప్రీత్ బుమ్రా వేశాడు. ఇంకో ఓవర్ ఎక్కడైనా పడుతుందేమో, మరో ఓవర్ వేస్తారేమో అని చెప్పి ఇంగ్లీష్ బ్యాటర్లు అయితే కాసేపు టైం పాస్ చేసినట్టుగా చేశారు. అది వీళ్ళకి నచ్చలేదు ఇండియా బౌలర్లకి. అక్కడికి బుమ్రా వేసిన ఒక బాల్ జాక్ క్రాలీకి ఇక్కడ హ్యాండిల్ దగ్గర తగిలింది, చేతికి తగిలింది. అతను వెంటనే ఫిజియోని పిలిపించుకున్నాడు గ్రౌండ్లోకి. ఆ టైంలో కూడా మంచి హీట్ మూమెంట్ అయితే గ్రౌండ్లో మనకు కనిపించింది. జనరల్ గా మనం పోకిరి సినిమాలో మహేష్ బాబుని చూస్తూ ఆ సత్య సత్యరాజు డైలాగ్ అంటాడు, ఆగు ఆయన కాసేపు అలా చూడండి అంటాడు కదా, అదే రకంగా గిల్ సిరాజ్ అండ్ క్రాలీ మధ్య మాటలు సాగుతుంటే గిల్ కూడా అట్లానే చూస్తున్నాడు క్రాలీ వైపు, ఆగు కాసేపు ఆయన అలా చూడండి అని అన్నాడు. సో ఈ రకంగా అయితే ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అయితే గేమ్ లో ఉంది, మసాలా ఉంది, మస్తు మజా ఉంది. సో నాలుగో రోజు ఆటలో మరి ఇంగ్లాండ్ను ఎంతకి కట్టడి చేస్తారు, దానిపైనే మన టార్గెట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ప్రస్తుతానికి ఇంగ్లాండ్ రెండే రెండు పరుగుల లీడ్తో ఉంది. ఎందుకంటే స్కోర్లు సమమయ్యాయి, ఇద్దరు వాళ్ళు మూడు వందల ఎనభై ఏడు, మనం మూడు వందల ఎనభై ఏడు. ప్రస్తుతానికి ఒక్క ఓవర్లో రెండు రన్స్ చేశారు వాళ్ళు. మరి నాలుగో రోజు ఆటలో ఇంగ్లాండ్ని ఒక మూడు వందల లోపు కనుక ఆల్అౌట్ చేయగలిగితే టీమిండియా ఈ మ్యాచ్లో గెలిచే అవకాశాలు అయితే పుష్కలంగా ఉంటాయి. ఏమంటారు?